basmadharana అనేది చాలా పురాతన వైదిక సాంప్రదాయం. శైవులు మాత్రమే కాదు, శైవ, వైష్ణవ, స్మార్త, శ్రౌత సాంప్రదాయాలన్నీ భస్మాన్ని పవిత్రంగా భావిస్తాయి. ప్రాచీన కాలంలో యజ్ఞం చేసిన తర్వాత పొందే యజ్ఞప్రసాదం కూడా భస్మమే. వేదాలు శివుడిని యజ్ఞస్వరూపంగా చూస్తాయి. అందుకే భస్మధారణకు ఎంతో గొప్పతనం ఉంది. భస్మం అంటే ఏంటి? వేదాలు చెప్తున్నాయి, అగ్నిసారం భస్మం అంటే అగ్నిచే పవిత్రమైనది, శోధితమైనదే భస్మం. జ్ఞానాగ్ని మన కర్మలను ఎలా దహనం చేస్తుందో అలానే భస్మం జ్ఞాన ప్రకాశానికి చిహ్నం. శివపురాణం, సూత సంహిత చెప్తున్నాయి, భస్మం అంటే ప్రకాశం, శుద్ధి, పాపనాశనం. అందుకే దీనికి విభూది అనే పేరు కూడా ఉంది. విభూది అంటే ఐశ్వర్యం, శక్తి, మహిమ. భస్మం శివుని స్వరూపంగా భావించబడింది. జ్ఞానాగ్ని పాపాలను, కర్మబంధాలను ఎలా దహనం చేస్తుందో అదే శక్తిని భస్మం సూచిస్తుంది. భగవద్గీత చెప్తుంది, జ్ఞానాగ్ని కర్మలను భస్మం చేస్తుంది. జ్ఞాని కోసం భిన్నత్వాలు అన్నీ ఒకే తత్వంలో లయమైపోతాయి. ఆ ఏకాత్వానంద స్థితిని భస్మం సూచిస్తోంది. భస్మధారణ వల్లే కలిగే 8 ప్రయోజనాలు శాస్త్రాలు చెప్పిన వాటిని సులభంగా చెప్తే పాపనాశనం, రక్షణ, మంగళం, పవిత్రత, స్నానశుద్ధికి సమానం, వ్రతాలకు అర్హతనిస్తుంది, తపస్సుకు శక్తినిస్తుంది, యజ్ఞాల కోసం అవసరం. భస్మంలో ఉన్న తత్వాలు. భస్మంలో 3 భూతాలు ఉంటాయి: అగ్ని, నీరు, భూమి. ఉపనిషత్తులు చెప్పిన తేజస్సు, జలం, అన్నం ఈ తత్వాలకు ఇది చిహ్నం. మరి త్రిపుండ్రం ఎలా ధరించాలి? సూత సంహిత ప్రకారం త్రిపుండ్రం 3 అడ్డగీతలతో నుదుటిపై ధరించాలి. త్రిరేఖలకు తత్వాలు ఇవి. మొదటి రేఖ ఆ భూమి, ఋగ్వేదం, క్రియాశక్తి, మహాదేవుడు. రెండో రేఖ ఊ ఆకాశం, యజుర్వేదం, ఇచ్ఛాశక్తి, మహేశ్వరుడు. మూడో రేఖ మా పరమాత్మ, సామవేదం, జ్ఞానశక్తి, శివుడు. మొత్తం 3 రేఖలకు 27 దేవతాశక్తులు అధిష్టానం. ఎక్కడ ధరించాలి? శాస్త్రం ప్రకారం నుదుటిపై, 2 భుజాలపై, వక్షస్థలంపై. ఇలా ధరిస్తే భోగం కూడా వస్తుంది, మోక్షము వస్తుంది. భస్మధారణ చేసిన వారికి ఫలితాలు. శివపురాణం చెప్తుంది, భస్మం ధరించిన వారు దీర్ఘాయువు, వ్యాధిరాహిత్యం, సుఖజీవితం, మరణ సమయానికి కష్టం లేకుండా విముక్తి ఇవి పొందుతారు. జలస్నానం శరీరాన్ని శుభ్రం చేస్తుంది. భస్మం మనసు, సూక్ష్మ శరీరాన్ని శుద్ధి చేస్తుంది. మంత్రంతో, మంత్రం లేకుండా ధరించవచ్చు. భస్మాన్ని ఈ మంత్రాలతో ధరించవచ్చు. అగ్నిరితి భస్మ, వ్యోమేతి భస్మ, సద్యోజాత, వామదేవ, అఘోర మంత్రాలతో, మహామృత్యుంజయ మంత్రంతో లేదా సాధారణంగా శ్రీ శివాయ నమః. స్త్రీలు నుదుటిపై ముంగురులు పడేంత వరకు, పురుషులు కనుబొమ్మలకు మించి కాదు. భస్మం, రుద్రాక్ష, శివస్మరణ ఈ మూడు కలిసిన వాడు త్రివేణి సంగమంలా పవిత్రుడు. అతడిని చూడడం, స్పృశించడం కూడా శుభమని శాస్త్రాలు చెప్తున్నాయి. భస్మం లేనిదే శివపురాణం చెప్తోంది. భస్మం లేని నుదురు వ్యర్థం, శివాలయం లేని ఊరు వ్యర్థం, శివనామం లేని జీవితం వ్యర్థమని. ఓం నమః శివాయ. హర హర మహాదేవ్.
శ్రీమాత్రే నమః.